Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ టూకి సంబంధించిన క్లాసెస్ ఏవైతే, గ్రూప్ టూకి సంబంధించిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి చేయడం జరుగుతుంది. అవి మన టెస్ట్ సిరీస్ కూడా మనకి యాప్లో అందుబాటులో ఉంది. టెస్ట్ సిరీస్ని కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది అండి మన యాప్లో, ఒకసారి గమనించగలరు. అలానే మనకి ఈరోజు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి మనం ఈరోజు చేద్దామండి. డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ఈరోజు టాపిక్ మనం చేయాలనుకునేది ఏంటి అని అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన ప్రశ్నలు. ఓకేనండి. అయితే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన చూసుకునే ముందు ఈ డిజాస్టర్ క్వశ్చన్స్ ఏవో ఒకసారి చూద్దామండి. డిజాస్టర్ అనే పదం ఏ భాషా పదం నుండి ఉద్భవించింది? ఏ భాషా పదం నుండి ఉద్భవించింది అండి? డస్ అండ్ ఆస్టర్ గ్రీకు పదాలు, డేస్ అండ్ ఆస్ట్రే ఫ్రెంచ్ పదం, అలానే డిస్ అండ్ ఆస్ట్రో అని లాటిన్ భాషా పదాల నుండి ఇది ఉద్భవించింది అండి. అది తెలిసిందే కదండి అందరికీ. ఏంటి యాక్చువల్గా అయితే విపత్తు అనేది డిజాస్టరే అని అంటాం, అది ఫ్రెంచ్ భాషా పదం. అలానే ఈ కొన్ని భాషల నుంచి కూడా ఇది గ్రహించడం జరిగింది. ఏవి అని అంటే డస్ అండ్ ఆస్టర్ గ్రీక్ భాషా పదం, చెడు నక్షత్రం అని కూడా అని అంటాం. డస్ అంటే చెడు, ఆస్టర్ అంటే నక్షత్రం. గ్రీకు భాషల ప్రకారంగా దృష్టికారక చెడు నక్షత్రం అని కూడా అని అంటాం. ఇది దేనికి సంబంధించింది అని అంటే గ్రీకు భాషా పదాలకు సంబంధించింది అనమాట. డెస్ అండ్ ఆస్టర్ అది కూడా అలాంటిదే. డిస్ అండ్ ఆస్ట్రో లాటిన్ భాషా పదం. అంటే మూడు కూడా కరెక్టే అండి. అలాగే ప్రధానంగా ఈ విపత్తు అంటే డిజాస్టర్ అంటాం, డిజాస్టర్నే డిజాస్టరే అని అంటాం. ఆ డిజాస్టరేదే ఫ్రెంచ్ భాషా పదం, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఏంటండి ఫ్రెంచ్ భాషా పదం. ఓకేనండి. నెక్స్ట్ డబ్ల్యూఎంఓ నివేదిక ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా విపత్తులు ఎక్కువగా సంభవించింది, ఏ విపత్తు ఎక్కువగా సంభవించింది అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. యాజ్ పర్ డబ్ల్యూఎంఓ ప్రకారంగా మనకి ఆ నివేదిక ప్రకారంగా మనకి విపత్తులకు సంబంధించినవి వరదలు ఎక్కువగా వచ్చాయి, తర్వాత తుఫాన్లు, తర్వాత భూకంపాలు, తర్వాత ఈ నార్మల్ ఉష్ణోగ్రతలకు సంబంధించినవి, తర్వాత భూతాపాలు, తర్వాత కరువు, ఇవి ఇవి ఇలా వస్తాయండి. అయితే మనకి ఇందులో ఏది వచ్చింది ఎక్కువగా సంభవించింది అని అంటే మనకి ఇక్కడ వరదలు సుమారుగా నలభై నాలుగు శాతం ఇప్పుడు వరకు వచ్చే విపత్తులకు సా చూసుకుంటే విపత్తుల సంఖ్యలోని శాతంలోని ఎక్కువగా ఉండేది ఏది అని అంటే వరదలు అనమాట. ఓకేనండి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే క్రింది వాటిలో సరైనది ఏది గుర్తించండి, సరైనది గుర్తించండి. ప్రపంచంలోనే భారతదేశంలోనూ ఎక్కువ సార్లు సంభవించిన విపత్తు ఏది అని అంటే సుబాని సునామీ. సేమ్ ఇక్కడ కూడా తుఫాన్ అంట, సేమ్ థర్డ్ ఆప్షన్ కూడా వరదలు అంట, ఏ సేమ్ ఫోర్త్ ఆప్షన్ అంటే భూకంపాలు. అంటే మనం డబ్ల్యూఎంఓ ప్రకారంగా చూసుకుంటే వరదలే మనకు కనిపిస్తున్నాయి, కానీ ఓవరాల్గా చూసుకుంటే మనకి ఏంటి విపత్తులకు సంబంధించి మనకి ఓవరాల్గా విపత్తులకు సంబంధించి వరదలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ సార్లు సంభవించడం జరిగింది అన్నమాట. భారతదేశంలోనూ అటు ప్రపంచంలో కూడా ఏది అండి? వరదలు. ఓకేనండి, వరదలు సంభవించడం జరిగింది అండి, గుర్తుపెట్టుకోండి. ఏదండి? వరదలు. ఓకేనండి. నెక్స్ట్ వల్నరబిలిటీ అట్లాస్ అని చెప్పి ఒకటి ఉందండి. ఇది ఏంటి అని అంటే మనకి building materials and technology promotion council అని చెప్పి బిఎంటిపిసి అని చెప్పి ఒకటి ఉంటుంది అండి. అది ఏం చేస్తుంది అంటే భూభాగం, మన దేశ భూభాగంలో ముప్పై రెండు మూడు వందల ఇరవై తొమ్మిది మిలియన్ హెక్టార్లు, అదే ముప్పై రెండు పాయింట్ ముప్పై రెండు లక్షలు హెక్టార్ల విస్తీర్ణం భూమి ఏదైతే ఉందో ఆ భూమిలో ఎంత భూభాగం వరకు మనకి విపత్తులు అనేవి సంభవించడానికి అవకాశం ఉంది అని చెప్పి దాని ప్రకారంగా ఒక అట్లాస్ని తయారు చేయడం జరిగింది. దాన్ని వల్నరబిలిటీ అట్లాస్ అని అంటాం. ఆ వల్నరబిలిటీ అట్లాస్ ప్రకారంగా ఎంత శాతం ఏ ఏ ఏ విపత్తు భూభాగంలోని ఉంటుంది అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. సుమారుగా మన భారతదేశంలో అంటే యాభై ఎనిమిది శాతం భూభాగం అంటే భూపా భూకంపాలకి భూకంపాల విపత్తు సంభవించే ప్రాంతాలుగా ఉన్నాయన్నమాట. ఏదేంటి? యాభై ఎనిమిది శాతం. దుర్భిక్షం అయితే పన్నెండు శాతం, వరదలైతే పన్నెండు శాతం, తుఫానులు అయితే ఎనిమిది శాతం, భూతాపాలు ఏదైతే ఉందో పదిహేను శాతం ఇలా ఇచ్చారండి. అయితే దుర్భిక్షం ఏదైతే ఉందో అరవై ఎనిమిది శాతం భూభాగం అండి. దుర్భిక్షం అంటే కరువు, కరువు అనేది అరవై ఎనిమిది సూత శాతం భూభాగం అండి. ఇక్కడ పన్నెండు శాతం ఇచ్చారు. ఇక్కడ సరికానిది ఏది అని అంటే అదేనండి. మిగతావన్నీ కరెక్టా అంటే మిగతావన్నీ కరెక్టే. భూకం భూకంపాలు యాభై ఎనిమిది శాతం, దుర్భిక్షం అరవై ఎనిమిది శాతం, పన్నెండు శాతం వరదలు, అలాగే పన్ ఎనిమిది శాతం తుఫానులు, పదిహేను శాతం భూపాతాలు. ఓకేనండి, అవి వాటికి సంబంధించినవి. ఇక్కడ చూడండి, సరికాని అంశాన్ని గుర్తించండి అన్నారు. విపత్తులన్నీ వైపరీత్యాలే, విపత్తులన్నీ వైపరీత్యాలే అని అంటే అవునండి వైపరీత్యాలే. వైపరీత్యం అని అంటే ఆస్తి ప్రాణ నష్టం అనే కాకుండా నార్మల్గా అక్కడ ఆస్తి ప్రాణ నష్టం లేకపోయినా కూడా ఏదైనా స వరద రావడం కానీ, భూకంపం సంభవించడం కానీ, ఏదైనా జరిగిన ఒక ల్యాండ్ స్లైడ్ పడడం కానీ ఏది సంభవించినా దాన్ని వైపరీత్యం అని అంటాం. కానీ ఆస్తి ప్రాణ నష్టం జరిగితే అక్కడ ఏదైనా విపత్తు వలన ఏ ఆస్తి ప్రాణ నష్టం జరిగితే దాన్ని ఏమంటామంటే విపత్తు అని అంటాం. అంటే భూకంపాల ద్వారా ఆస్తి ప్రాణ నష్టం జరిగింది, దాన్ని ఏమంటాం? విపత్తు అని అంటాం. ఒకవేళ ఆస్తి ప్రాణ నష్టం జరగలేదు నార్మల్గా దాన్ని విపత్తు అని అంటాం. అంటే ఆస్తి ప్రాణ నష్టం జరిగినా లేదంటే ఆస్తి నా ప్రాణం నష్టం జరగకపోయినా రెండు ఉన్నా సరే దాన్ని వైపరీత్యం అని అంటాం. ఒకవేళ విపత్తు ఏదంటే ఆస్తి ప్రాణ నష్టం రెండు జరిగితే దాన్ని విపత్తుగా మనం పేర్కొంటామన్నమాట. ఇది విపత్తుకు సంబంధించింది. అయితే వైపరీత్యాలు అన్నీ విపత్తులు అవుతాయి, వైపరీత్యాలు అన్నీ విపత్తులు అవుతాయి. అన్నీ అవ్వవండి, కొన్ని మాత్రమే అవ్వగలవు. అవి కూడా ఆస్తి ప్రాణ నష్టం జరిగినవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే అవ్వగలవు. ఓకేనండి, సెకండ్ ఆప్షన్ అనేది తప్పు. జేసీ పంత్ గారు మనకి నైన్టీన్ నైంటీ నైన్లో ఒక హైపవర్డ్ కమిటీ అనేది వేస్తారండి. ఆ జేసీ పంత్ గారు ఆధ్వర్యాన ఆయన విపత్తుల్ని ముప్పై ఒక్క రకాలు రకాల విపత్తులుగా వర్గీకరించి ఐదు సబ్ గ్రూప్స్గా కూడా విడదీయడం జరిగింది అండి. భౌగోళిక వైపరీత్యాలని, జల వాతావరణ వైపరీత్యాలు అని, అలానే మనకి రసాయన వాయు పారిశ్రామిక అణు వైపరీత్యాలని, అలాగే ఏమైనా అడవులు కానీ ఇలాంటివి, విమాన ప్రమాదాలు కానీ ఇలాంటి ప్రమాదాలకు సంబంధించిన వైపరీత్యాలు, అలాగే మనకి కరోనా కానీ కీటకాల వల్ల దాడులు ఏవైతే ఉన్నాయో అలాంటి జీవ సంబంధిత వైపరీత్యాలు, ఈ వైపరీత్యాలు ఇలా ఉంటాయి అని చెప్పి పేర్కొనడం జరిగింది. ఎవరు అండి? జేసీ పంత్ గారు. ఇక్కడ సరికాని అంశం ఏది అని అంటే మనకి బి ఒక్కటే సరికాని అంశం, మిగతావన్నీ సరైన అంశాలే. ఓకేనండి. ఓకే, విపత్తులన్నీ వైపరీత్యాలే అవుతాయి అంటే విపత్తులన్నీ వైపరీత్యాలే అంటే వైపరీత్యాలు అన్నీ వైపరీత్యాలు అన్నీ విపత్తులు కావు, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. నెక్స్ట్ సరికాని అంశాన్ని గుర్తించండి అని చెప్పి ఇచ్చారు. పీటీడబ్ల్యూసి అని చెప్పి మనకు ఉంటుంది అండి. అది దేనికి సంబంధించింది అని అంటే పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ అని అంటాం, పీటీడబ్ల్యూసి. అది హవాయి రాష్ట్రంలో ఇవా బీచ్లో ఉంది అండి, అమెరికాలో ఆ కార్యాలయం. అలాగే ఐటీఐసి ఎక్కడ ఉందండి? హోనలులు. అది తప్పడిందండి, హోనలులు. ఎందుకు ఇవి చెప్పుకుంటున్నాము అని అంటే మనకి ప్రీవియస్ ఇయర్స్లో గ్రూప్ టూ అలాగే గ్రూప్ త్రీ ఎగ్జామ్స్లో ప్రిలిమ్స్లో ఈ వీటికి సంబంధించినవి కొన్ని క్వశ్చన్స్ అనేవి మనకు రావడం జరిగింది. దేనికి ఇది ఎక్కువగా ఇచ్చారంటే హోనులోలు ఉంది కదండి, ఐటీఐసి ఏంటి ఇంటర్నేషనల్ సునామీ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఏదైతే ఉందో దాని మీద కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే రీసెంట్గా మనకి ప్రీవియస్ కొన్ని వేరే వేరే స్టేట్ ఎగ్జామ్స్లో కూడా మనకి సార్క్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అని చెప్పి సెంటర్ అని చెప్పి ఉంది కదండి లాస్ట్ ఆప్షన్, దాని మీద క్వశ్చన్ ఇచ్చారండి. అది ఏంటో అనేది నేను చెప్తాను. ఓకేనండి. నెక్స్ట్ ఏంటి, next question, next point Asia disaster reduction centre అని చెప్పి జపాన్ అనమాట. ఆసియా డిజాస్టర్ రిడక్షన్ సెంటర్ ఏంటి అండి, జపాన్లో ఉంది అనమాట. జపాన్లో కోబే నగరంలో ఉంటుంది అండి. కోబే నగరంలో నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఆ టైంలో దీన్ని తీసుకురావడం జరిగిందండి. జస్ట్ జపాన్ కోబే అని గుర్తుపెట్టుకుంటే చాలు. ఐటీఐసి అంటే ఇంటర్నేషనల్ సునామీ ఇన్ఫర్మేషన్ సెంటర్ అనమాట, హోనోలులు. ఓకే అండి. Next SAARC disaster management centre అని చెప్పి మనకు ఉంటుంది అండి. అది ఎక్కడ ఉంది అని అంటే ఢిల్లీలో ఉంటుంది అండి. మనకి టూ థౌజండ్ సిక్స్ ఆ టైంలో దీన్ని తీసుకురావడం జరిగింది. అంతేగాని ఇది అహ్మదాబాద్లో ఉండదు. ఇది సరికాని అంశం ఏది? సార్క్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సెంటర్ సరికాని అంశం, అహ్మదాబాద్ కాదు, ఢిల్లీలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దీని మీద కూడా క్వశ్చన్ ప్రీవియస్లో ఇచ్చారు అండి. ఓకేనండి. మనకి హోనులోలు మీద అలాగే వీటి మీద ఇస్తున్నారండి. ఎందుకైనా మంచిదని చెప్పి మనం ఒక రెండు కూడా చూసుకున్నాం. ఓకేనండి. జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. ఏంటి సరికాని అంశం? నిర్వహణ సాధికార సంస్థకు సంబంధించింది న్యూఢిల్లీలో ఉంటుంది. అవును, ఇది న్యూఢిల్లీలోనే ఉంటుంది. చట్టం ఏదైతే ఉందో రెండు వేల ఐదులో తీసుకురావడం జరిగింది, రెండు వేల ఆరులో అమల్లోకి వచ్చింది. ఏదైతే చట్టం ఉందో దాని ప్రకారంగా మనకి ఎన్డిఎంఏ అనేది ఏర్పడడం జరిగింది. అదే జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థ. ఓకేనండి. దాని ప్రకారంగా ఏంటి అని అంటే మూడు సెక్షన్ మూడు ప్రకారంగా అది ఏర్పడడం జరిగింది. ఇందులో ఇంతకుముందు కొంతమంది సభ్యులు తొమ్మిది మంది ఉండే, ప్రధానమంత్రి అధ్యక్షతన తొమ్మిది మంది సభ్యులతో ఇది ప్రాధికార సంస్థ అనేది ఏర్పడింది. కానీ రీసెంట్గా ఏం చేశారు అని అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ గారు ఒక చైర్మన్ ఐదుగురు సభ్యులు అని చెప్పి మార్చడం జరిగింది అనమాట. అందుకే ఒక చైర్మన్ ఐదుగురు సభ్యులు ఉంటారు అని చెప్పి నేను ఇవ్వడం జరిగింది ఇక్కడ. అలాగే ఎన్డిఎంఏ చట్టం ఏదైతే ఉందో మూడో సెక్షన్లో దీని గురించి పేర్కొన్నారు. అవును, మూడో సెక్షన్లో దీని గురించి పేర్కొనడం జరిగింది. యాక్చువల్లీ ఈ ఎన్డిఎంఏ ఏదైతే ఉందో రెండు వేల ఆరు డిసెంబర్ సెప్టెంబర్ ఇరవై ఏడు అనుకుంటా అండి, రెండు వేల ఆరు సెప్టెంబర్ ఇరవై ఏడున ఇది అమల్లోకి రావడం కూడా జరిగింది అనమాట. అన్నీ సరైనవి అంటే అన్నీ సరైనవే. ఇది సరికాని అంశం ఏది కాదండి, అన్నీ సరైనవే. ఓకేనండి. ఓకే. విపత్తు పూర్వ నిర్వహణ చట్టం సంబంధించి సరికానిది గుర్తించండి. విపత్తు పూర్వ నిర్వహణ అంటే విపత్తు రాక ముందు ఏం చెయ్యాలి అని చెప్పి పేర్కొనడం జరిగింది అండి. దాంట్లో ముందు ప్రివెన్షన్, నివారణకు సంబంధించిన చూసుకోవాలి. ఎలా నివారించాలి, అక్కడ ఉండే వాళ్ళు ఎలా ఎలా చేయాలి అంటే ముందుగానే ప్రిపేర్ అవుతూ ఉండాలి. అలాగే మీ ఉపశమన చర్యలు ముందుగానే మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంటే షెల్టర్స్ ఎక్కడైనా ఉంటే షెల్టర్స్ని ఏర్పాటు చేసేటట్టుగా, ఇప్పుడు ముందుగానే దు దుప్పట్లు ఏర్పాటు చేసేటట్టుగా, లేక ఫుడ్ సంబంధించింది కూడా ముందుగానే ఏర్పాటు చేసుకుంటారు. ఇవన్నీ ప్రిపేర్నెస్ ఇవన్నీ అనమాట. నివారణ చేసేటట్టుగా అంటే ఎవరైనా వరదలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి అంటే అక్కడ ఇల్లులు ఇవన్నీ ఉన్నాయి, వాటిని అన్నింటినీ తీసి వాళ్ళందరినీ కూడా వేరే దగ్గరికి షిఫ్ట్ చేసేసి ఇక్కడ వరదలు వస్తున్నాయి కాబట్టి ఇది జాగ్రత్తగా ఇది అమలు చేసుకోవాలన్నమాట. అలాంటివి మనకి నివారణకు సంబంధించినవి కానీ ప్రిపేర్నెస్, మిటిగేషన్ ఇలాంటివన్నీ ఉంటాయి. ప్రతిస్పందన అనేది మనకి ఎక్కడ కనిపిస్తుంది అని అంటే విపత్తు సంభవించిన సమయంలో కనిపిస్తుంది అంటే రెస్పాన్స్ అవ్వాలి కదా, ఆ రెస్పాన్స్ అనేది మనకి కనిపిస్తుంది. అలాగే మిటిగేషన్, ఉపశమనం కూడా మనకి విపత్తు చేపట్టిన సమయంలోనే కనిపిస్తుంది అండి. ఇది కూడా మిటిగేషన్ కూడా. అలాగే విపత్తు అనంతరం, విపత్తు అయిపో విపత్తు వచ్చి సంభవించాక ఆస్తి ప్రాణ నష్టం జరిగిపోయాక ఏం చెయ్యాలి అని అంటే ఆస్తి ప్రాణ నష్టాలు ఏవైతే జరిగాయో వాటి పునరావాసం కల్పించేటట్టుగా, ఏవైనా ఆస్తి నష్టం కానీ బిల్డింగ్స్ కానీ ఏమైనా కూలిపోతే వాటిని పునర్నిర్మించేటట్టుగా, లేదు అని అంటే వా ఆ క్షతగాత్రులకు కానీ వీళ్ళకి కానీ కౌన్సిలింగ్ అందించేటట్టుగా, లేదంటే ఎవరైనా అనాథలు ఎవరైనా ఉంటే వాళ్ళకి రీహాబిలిటేషన్ చేసేటట్టుగా, ప్రతి వెంటనే రెస్పాండ్ అయ్యేటట్టుగా ఉండాలన్నమాట. ఇలా వరదలు వస్తున్నాయి అంటే వెంటనే వాళ్ళకి ఫుడ్ అందించేటట్టుగా, వాళ్ళ రక్షణ అందించేటట్టుగా, వాళ్ళని ధైర్య సాహసాలుగా ఎవరైతే ఈతగాళ్ళు కానీ ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళు చిక్కుకుపోయి ఉంటే వాళ్ళని కాపాడేటట్టుగా చేయడం, ఇలాంటివన్నీ మనకి కనిపించాలి. అలాగే రికవరీ కూడా చేయాలి అనమాట. వాటికి సంబంధించిన రికవరీ చేయడం కూడా చేయాలి ఏమైనా విపత్తు సంభవించినప్పుడు. ఇప్పుడు అణుబాంబు పడినాక అక్కడ జపాన్ ఎలా తయారైందండి, అసలు నామరూపాలు లేకుండా ఉంటే ఇప్పుడు జపాన్ అక్కడ హిరోషిమా కానీ నాగసాకి కానీ చూస్తే ఎలా ఉంది, అసలు కళ్ళు చెదిరేలా ఉన్నాయన్నమాట. అంటే వాటి ప్రతిస్పందన అనేది ఉండడం, రికవరీ కూడా వేగంగా ఉండడం వలన అక్కడ విపత్తుని తట్టుకునేటట్టుగా ఉంటాయి అన్నమాట. అలా మనకు చేయగలిగితే బాగుంటుంది అన్నమాట. ఇవి విపత్తుకు సంబంధించిన పూర్వ నిర్వహణ, ఆ సమయంలో చేపట్టే నిర్వహణ, అలాగే అనంతర నిర్వహణకు సంబంధించినవి ఇవి. ఓకేనండి. ఏ సంఘాలకు సంబంధించి విపత్తు నిర్వహణ చట్టాన్ని క్రిందినే ఏర్పాటు చేయలేదు? మనకి సెక్షన్ ఎయిట్ ప్రకారంగా విపత్తుకు సంబంధించిన నిర్వహణ చట్టంలో సెక్షన్ ఎయిట్ ప్రకారంగా ఏమని పేర్కొంటారంటే కొన్ని సంస్థల్ని ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఏంటి? నేషనల్ ఎగ్జిక్యూ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అని చెప్పి, N I D M national institute of disaster management అని చెప్పి, అలాగే నేషనల్ డిజాస్టర్ మిటిగేషన్ ఫండ్ ఒకటి, అలాగే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సెస్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటుగా నేషనల్ క్రైసిస్ మేనేజ్మెంట్ కమిటీ అని చెప్పి ఎన్సిఎంసి అని చెప్పి కొన్ని కమిటీస్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది అనమాట, యాజ్ పర్ సెక్షన్ ఎయిట్ ప్రకారంగా ఎన్డిఎంఏలో. అంతేగాని మనకి ఎన్ఎస్ఎస్ అనేది కాదు అండి. ఎన్ఎస్ఎస్ అనేది నార్మల్గా మనకి ఏర్పడిందండి, జస్ట్ సేవకు మాత్రమే. అంతేగాని ఎన్ఎస్ఎస్ ప్రత్యేకంగా ఈ సెక్షన్ ఎయిట్ ప్రకారంగా విపత్తు నిర్వహణ చట్టానికి సంబంధించి ఏర్పడ్డ లేదు అన్నమాట. ఓకేనండి. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మనకి ఎన్ఎస్ఎస్ అనేది ఎప్పుడు ఏర్పడింది అని అంటే నైన్టీన్ సెవెంటీ ఆ టైంలో ఏర్పడిందండి. నైన్టీన్ సెవెంటీ సిక్స్టీ ఆయన ఆ టైంలో ఏర్పడింది. మనకి కోణార్క్ రథచక్రం ఏదైతే ఉందో వాళ్ళ చిహ్నంగా కూడా ఎన్ఎస్ఎస్ చిహ్నంగా కూడా వినియోగిస్తున్నారనమాట. నేషనల్ సర్వీసెస్ స్కీమ్ అని చెప్పి ఆ స్కీమ్ అనేది ఏర్పడింది. దేశంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేవలు అందించడం కోసం ఎన్ఎస్ఎస్ అనేది రూపొందించడం జరిగింది. ఓకేనండి. ఎన్సీసీ వేరు, ఎన్ఎస్ఎస్ వేరండి. ఎన్సీసీ అనేది నేషనల్ క్యాడెట్ ప్రాక్స్, అది పౌర రక్షణ దళాలకు సంబంధించింది. ఈ దీనికి సంబంధించిన వాటిల్లో మనకి పట్టణాల్లో కానీ వీటిల్లో కానీ ఏర్పడతారు. ఈ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఎన్సీసీ అనేది ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. అంటే వాళ్ళ ధైర్య సాహసాలు కానీ క్రమశిక్షణ కానీ ఇలాంటి ఉన్నత విలువలు నేర్పించేటట్టుగా చేస్తుంది ఎన్సీసీ. కానీ ఓన్లీ సే విద్యార్థులు సేవ దేశ సేవలో వినియోగించడానికి ఉండడానికి నేషనల్ సర్వీస్ స్కీమ్ అనేది ఉంటుందండి. అది ఎన్ఎస్ఎస్, అది వేరు, ఎన్సీసీ వేరు. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. ఏ సంఘాలు విపత్తుకు సంబంధించిన చట్టాన్ని ఏర్పాటు చేయలేదు అని అంటే ఎన్ఎస్ఎస్ ఏర్పాటు లేదు. ఓకేనండి, ఇవన్నీ ఏర్పడ్డాయి. ఓకేనండి, ఓకే, ఇవి వీటికి సంబంధించిన అంశాలండి. మనం ఎన్సీఈఆర్టీ బుక్స్కి సంబంధించినవి కానీ, అలాగే మనకి స్టాండర్డ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి, వాటితో పాటుగా తెలుగు అకాడమీ బుక్ మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినవి ఉంటాయండి. వాటిని బేస్ చేసుకొని మనం కొన్ని క్వశ్చన్స్ అనేవి తయారు చేసి మీకు అందించడం జరుగుతుంది అండి స్పెషల్గా. ఎందుకంటే మన జ్యోతిర్మయం స్టడీ సర్కిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు విజయం సాధించాలి అని చెప్పి కోరుకుంటూ దానికి సంబంధించినవి మనం అన్నీ స్పె అందించడం జరుగుతుంది. మనం అందించేవి కూడా స్టాండర్డ్ బుక్స్ నుంచే అందిస్తున్నాం కానీ ఏది పడితే అది అందించట్లేదు. దాంతోపాటుగా ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ బేస్ చేసుకొని మనం కొన్ని క్వశ్చన్స్ అనేవి కూడా అందించడం జరుగుతుంది. హోన్హోలు కానీ ఇలాంటివి మనకి పడుతున్నాయి, వస్తున్నాయి. అలాగే మనకి ఇలాంటివి ఎక్కడ మీకు ఉండవు క్వశ్చన్స్. విపత్తు నిర్వహణ చట్టం కింద ఏ ఏ సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది, ఏవేవి చేయలేదు, ఏవేవి విపత్తు నిర్వహణ చట్టం సంస్థలు కాపాడుతాయి, ఇలాంటివన్నీ మనకి కొన్ని ఉంటాయన్నమాట. ఇవి వీటికి సంబంధించినవి అంశాలు. ఇంకా మరిన్ని అంశాలతో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you, thank you very much. Please like, share, subscribe Jyothirmayam study circle. Thank you, thank you very much.